సెంట్రిఫ్యూగ్స్ ఉందా హై, దీన్ని మళ్ళీ ప్యూరిఫై చేసి హై ఎండ్ తీసుకెళ్ళడానికి? చాలా ప్రశ్నలు ఉన్నాయి. దీనికి ఆన్సర్స్ ఎక్కడ లేదు, ఎందుకంటే ఎవరి దగ్గర ట్రాకర్ లేదు. తెలిసింది ఇద్దరికే, ఒకటి ఇజ్రాయెల్కి, ఒకటి ఇరాన్కి.
ఇరాన్కి.
ఇజ్రాయెల్ చెప్పరు, వాళ్ళు చేస్తున్న పని చేసి చూపిస్తారు. Trump అట్లా కాదు, Trump మాట్లాడుతూనే ఉంటారు, నేను అది చేయబోతున్నాను, చేస్తాను, ఇప్పుడే చేస్తాను, కొడతాను అని చెప్పేసి. రెండు వారాలు సమయం ఇచ్చి ఇరాన్కి, రెండు వారాల లోపల మీరు కంప్లై చేయండి, లేకుంటే నేను బాంబు వేస్తాను అని చెప్పిన మనిషి రెండు రోజుల తర్వాత వెళ్ళి బాంబు వేసేసింది.
అవును.
సో ఇరాన్ ఏం చేశారు, ఇరాన్ ఎక్స్పెక్ట్ చేశారు, చేయలేదు. వాళ్ళు అనుకున్న మాకు ఇంకా రెండు వారాలు ఉన్నాయి అనుకున్నారు, కానీ అంతే, ఆ టై ఆ గ్యాప్ తీసుకొని బాంబు చేసేసారు బీ టూ పెట్టి. కానీ ఈ బాంబు చేయడం ఎక్కువ మనం చూసాం యూఎస్ ఇంటెలిజెన్స్ బ్రీఫింగ్లో కానీ హౌస్ కమిటీ బ్రీఫింగ్స్లో ఒక డివైడెడ్ ఒపీనియన్ ఉంది. ఎంత డ్యామేజ్ జరిగింది, డ్యామేజ్ అసెస్మెంట్ ఎంత ఉంది, మీరు టైం ఎంత ఇచ్చారు. మన దగ్గర చాలామంది అన్నారు ఆపోజిషన్ లీడర్స్, మనం పద్నాలుగు రోజులు ఎందుకు తీసుకున్నాం ఆపరేషన్ సింధూర్లో, నెక్స్ట్ డే attack చేయొచ్చు కదా అన్నారు.
అవును, ఆ ప్రెసిషన్ స్ట్రైక్ చేయడానికి. అవును.
నెక్స్ట్ డే అటాక్ చేయలేము, ఎందుకంటే మనం ఎక్కడ కొడుతున్నా అని చెప్పలేదు వాళ్ళకి. ఇంకా మనం టెర్రర్ క్యాంప్స్ మీద కొడుతున్నాం అనేది జరిగిన తర్వాత వాళ్ళకి తెలిసింది కొట్టామని చెప్పి మనం ఇన్ఫామ్ చేసాం వాళ్ళని. That as per international protocol, మేము మిమ్మల్ని కొట్టలేదు, మీ టెర్రర్ క్యాంప్స్ని కొట్టామని చెప్పి మా స్పోక్స్ పర్సన్ కూడా చాలా క్లియర్గా చెప్పారు. కానీ పాకిస్తాన్ ఏం చేశారు, మన మీద దాడి చేశారు. యుఎస్ కూడా అంతే. ఇప్పుడు ఇజ్రాయెల్ అండ్ ఇరాన్ కొట్టుకున్నప్పుడు యుఎస్ ఎందుకు వచ్చారు? ఎందుకంటే ఇజ్రాయెల్ చెప్పారంటే బంకర్ బస్టర్ తీసుకొచ్చి మీరు ఆ నటాన్స్ కానివ్వండి, నటాన్స్ బేస్మెంట్లో, ఇంకోటి మెయిన్గా ఫర్దోలో బేస్ బేస్మెంట్ కొట్టండి, అది మౌంటైన్ కింద ఉంది, అది కొట్టండి అని.
ఫర్దోలో
సరే కొట్టారనుకోండి, ఏమైంది దాని తర్వాత? అది వాళ్ళు ఇచ్చిస్తారు,
ఇన్ఫర్మేషన్ ఎందుకు రావట్లేదు బయటికి? ఇన్ఫర్మేషన్ ఎందుకు చెప్పట్లేదు?
అది చెప్పరు, ఇరాన్ చెప్పరు, అసలు ఎవరు చెప్పరు. ఈవెన్ ఇజ్రాయెల్ కూడా చూడండి, వాళ్ళ దగ్గర జరిగిన డ్యామేజ్ చాలా మటుకు సివిలియన్ డ్యామేజ్ చాలా జరిగింది ఈసారి హాస్పిటల్ మీద.
హాస్పిటల్స్ మీద కూడా అటాక్స్.
అదే బయట చెప్పరు, అక్కడక్కడ ఫోటోలు వీడియోలు కనిపిస్తాయి కానీ మీకు నంబర్స్ ఎప్పుడు చెప్పరు. ఇంతమంది చనిపోయారు, ఇంతమంది గాయపడ్డారు, ఆ డీటెయిల్స్ ఎప్పుడు ఇవ్వరు వాళ్ళు. సో ఆ డీటెయిల్స్ వాళ్ళ దగ్గర ఉంచుకుంటారు. That is the trade secret అన్నమాట. ఇప్పుడు కూడా చూడండి, ఇరాన్ ఏమంటున్నారు, ప్రెసిడెంట్ Trump చెప్పినంత లేదులే, అంతే జరగలేదు. సరే ఏం జరిగింది అది చెప్పండి, అది చెప్పట్లేదు.
యా,
సో ఆబ్వియస్లీ ఆ యొక్క ఇంగ్లీష్ అంటే slip it in the cup and the lip అంటారు. ఏదో ఒక ప్లేస్లో డ్యామేజ్ జరిగింది, దర్స్ నో డౌట్.
ఆ ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే అయిపోయింది అంతా.
ఏం జరిగింది అనేది ఎవరికి తెలియదు. దాని damage assessment on the ground ఎవరికి తెలియదు. ఐఏఈ ఉంటే తెలిసిపోతుండే, వాళ్ళు పంపించేశారు ఇరాన్, మాకు మీకు సంబంధం లేదని చెప్పి. నెక్స్ట్ ఇజ్రాయెల్ వాళ్ళు వాళ్ళ physical boots on the ground కమాండోస్ని దింపి చెక్ చేయాలంటే అది పెద్ద పని. యుఎస్ వాళ్ళ రిమోట్ కంట్రోల్ ఎయిర్క్రాఫ్ట్ని చెక్ చేసుకోవచ్చు. ఎయిర్ సుపీరియారిటీ ఉందంటున్నారు, అట్లంటే మీరు ప్లేన్లు పంపించి చెక్ చేసుకోవచ్చు ఏదైనా యురేనియం డిశ్చార్జ్ నడుస్తుందా అనేది.
మోస్ట్లీ కొండ కింద ఉన్న దాంట్లో అక్కడే ఉండిపోతుంది యురేనియం, లీకేజ్ ఏమైనా ఉంటే. దాన్ని ఒక రెండు దాని రెండు రీజన్స్ ఉన్నాయి అక్కడ పెట్టిన దానికి. ఒకటి సేఫ్టీ, సెక్యూరిటీ. ఇజ్రాయెల్ అటాక్ చేస్తే మేము, అమెరికా అటాక్ చేస్తే కూడా చాలా డిఫికల్ట్ ఉంది. రెండోది ఫిజికల్ సేఫ్టీ. అది ఎక్స్పోజ్ అయింది అనుకోండి, లేకుంటే యురేనియం ఏదైనా లీక్ అయితే అక్కడే కంటైన్ అయిపోతుంది అదే ఏరియాలో. మీరు సిమెంట్ వేసేసి బంద్ చేసేస్తే అయిపోతుంది. నెక్స్ట్ మీరు వెయ్యి సంవత్సరాలు, రెండు వేల సంవత్సరాలు అక్కడ వెళ్ళారు దాని దగ్గరికి. కానీ పోనీయండి, అక్కడ ఉండిపోయింది కదా అది.
అవును,
దాని చుట్టుపక్కల మనుషులు ఎవరు లేరు, లేవు, నీళ్లు పొల్యూషన్ జరగదు అసలు.
జనావాసాలు లేవు అక్కడ.
వర్షం వస్తే నీళ్ళు చెరువులకు వెళ్ళిపోతే చెరువు నుంచి మళ్ళీ ఆ ప్రాబ్లం లేదు వీళ్ళకి. సో ఓవరాల్ మనం చూస్తే Trump కి బేసిక్లీ ఒక వరల్డ్ వరల్డ్స్ పోలీస్మన్ అంటారు యూఎస్ని ఎప్పుడు.
Yeah,
He wants to show that we are the world's policeman again. దాంట్లో రష్యా వినట్లేదు, యూక్రెయిన్ వినట్లేదు అని చెప్పిందట. పాకిస్తాన్ ఎందుకు విన్నారంటే వాళ్ళకి న్యూక్లియర్ వాళ్ళ న్యూక్లియర్ వెపన్స్ గురించి ఒక భయం ఉండే, భారతదేశం దాన్ని కొడతారో అని. అది కొడితే పాకిస్తాన్ రేపు ఇంకా నెక్స్ట్ వారికి అసలు ఏం చేయలేరు. మూడోది పాకిస్తాన్ డబ్బులు కావాలండే, అది ఇచ్చారు యుఎన్ నుంచి అండ్ ఐఎంఎఫ్ నుంచి. మెయిన్లీ ఇప్పుడు జరగబోయేది, ఇప్పుడు చాలామంది అడుగుతున్నారు సరే ఇది ఆగిపోయింది కదా, నెక్స్ట్ ఏంటి, what next?
Next ఏంటి?
Nothing next actually. ఎందుకంటే ఒక రెండు మూడు నెలల దాకా ఏం కాదు. ఇజ్రాయెల్ వాళ్ళ లాసెస్ని రీకూప్ చేసుకుంటున్నారు. వాళ్ళ దగ్గర జరిగిన డ్యామేజ్ జరిగింది, సివిలియన్ ఏరియాస్లో చాలా జరిగింది డ్యామేజ్, చాలామంది చనిపోయారు, బిల్డింగ్స్ డ్యామేజ్ అయింది, అంతా రీబిల్డ్ చేయాల్సి వస్తుంది. అదే టైంలో ఇరాన్ ఏం చేయబోతున్నా చూస్తుంటారు యూఎస్ కూడా. మళ్ళీ వీళ్ళు న్యూక్లియర్ ఎన్రిచ్మెంట్ మొదలు పెట్టారనుకోండి, మళ్ళీ దాడి అవుతుంది. జరగదు. వాళ్ళు అక్కడే ఉన్నారంటే ఎన్ని నెలల దాకా, రెండు నెలలు మూడు నెలల దాకా ఉంటారు, దాని తర్వాత మళ్ళీ మొదలు పెడతారు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళ సర్వైవల్ దాని మీద ఉంది. ఇప్పుడు Israel does not have a right to exist అని చెప్పిన దాంట్లో ఇరాన్ ఏమంటున్నారంటే మా దగ్గర న్యూక్లియర్ బాంబు ఉంటే ఇజ్రాయెల్ ఫినిష్ చేసి పడేస్తాం, రెండు నిమిషాలు పని మాకు అంటున్నారు. ఇజ్రాయెల్ దగ్గర కూడా న్యూక్లియర్ వెపన్స్ ఉందని అందరు తెలుసు, కానీ వాళ్ళు ఎప్పుడు ఇవాళ దాకా అక్నాలెడ్జ్ చేయలేదు, నా దగ్గర ఉందని చెప్పలేదు ఎప్పుడు. భారతదేశం లాగా కాదు, పాకిస్తాన్ లాగా కాదు. సో డెఫినెట్గా ఇంట్రెస్టింగ్ ఏంటంటే ఇది మన భారతదేశం పాకిస్తాన్కి ఆపరేషన్ సింధూర్లో పాస్ ఎట్లా ప్రెస్ చేసాం మోదీ గారు, అదే పాస్ ఇప్పుడు ఇజ్రాయెల్కి ఇరాన్కి నడిపిట్లో నడుస్తుంది అన్నమాట. ఏ రోజు అక్కడున్న Khamenei గారికి పిచ్చి పట్టేస్తుందో తెలియదు. మళ్ళీ ఆ అట్లా జరిగింది అనుకుంటే మళ్ళీ ఇజ్రాయెల్ మీద దాడులు జరుగుతుంది, ఇజ్రాయెల్ మీద ఉన్న ఫిజికల్ అటాక్స్ జరుగుతుంది, అండ్ దాంతోపాటు ఇజ్రాయెల్ రియాక్ట్ అవుతారు, అండ్ దాంతో మళ్ళీ మొదలవుతుంది.
నెతన్యాహు ఎలా రేట్? యా,
నెతన్యాహు పొజిషన్ కొంచెం వీక్ ఉంది, ఎందుకంటే ఆయనకి లీగల్గా ఒక కేసు నడుస్తుంది కోర్టులో, దాన్ని కూడా Trump సపోర్ట్ చేశారు. ఆలోచించండి, అమెరికన్ ప్రెసిడెంట్ చెప్తున్నారు ఇజ్రాయలీ కోర్టు దగ్గర, ఏ ఈ కోర్సు కేసు అంతా కొట్టిపడండి, ఇదేం కేసు అంటున్నారు. ఎందుకంటే Trump కూడా ఇదే సిచ్యువేషన్ ఫేస్ చేశారు లాస్ట్ ఎలక్షన్ ముందు, ఆయన మీద కూడా చాలా కేసులు ఉండే, డెమోక్రాటిక్ వాళ్ళు వేసింది ఈ అట్లాంటి కేసు అంటున్నారు Trump. ఇది కూడా సరే, ఇంకొక కంట్రీలో ఇంకొక కోర్టులో మనం కామెంట్ చేయకూడదు, అది వాళ్ళ ప్రాసెస్ నడవనేయండి. అట్లా మనం కూడా అంతే. భారతదేశం ఆలోచించండి, మన పొజిషన్, మనం ఇవాళ దాకా హమాస్ని టెర్రరిస్ట్ ఆర్గనైజేషన్గా అంగీకరించలేదు ఇంకా.
We don't still don't call them as terrorist group. ఎందుకు? అది అట్లనే ఉందంటే ఎప్పటి నుంచో పిఎల్ఓ టైం నుంచో నడుస్తుంది. అదే పిఎల్ఓ ఎప్పుడో పోయింది కదరా బాబు. పిఎల్ఓ పోయి మళ్ళీ అక్కడ ప్యాలెస్టీన్ అథారిటీ వచ్చింది. అథారిటీకి అథారిటీ లేదు గాజాలో, వెస్ట్ బ్యాంక్ వైపు ఉంది, హమాస్ కంట్రోల్ చేస్తున్నారు. సో ఓవరాల్గా చూస్తే మీరు ఇప్పుడున్న లోకంలోని ఈ పొజిషన్లో Trump గ్యాట్ నేటోకి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ కూడా ఏం చేయలేకపోయారు ఎక్కువ. చాలా మంచిగా మాట్లాడారు, జీడిపి పెంచారు అన్ని కంట్రీస్ది, డిఫెన్స్ స్పెండింగ్ మీద ఐదు శాతం అని పెట్టమన్నారు. అంద అందరూ ఆయుధాలు కొంటారు అమెరికా దగ్గర అనుకుంటున్నారు, కానీ జరగదు.
యాహ్!
ఏదో పది శాతం ఇరవై శాతం కొంటారు, కానీ వాళ్ళు పెంచిన మొత్తం ట్యాక్స్ రెవెన్యూస్ మీకు రావు. అమెరికా డిపెండ్ అవుతున్న మ్యానుఫ్యాక్చరింగ్ కూడా జరగదు.
హ్మ్.
భారతదేశం లాంటి దేశం తీసుకుని మనం ఇప్పుడు ఆత్మనిర్భర్ గురించి, మ్యానుఫ్యాక్చరింగ్ గురించి మాట్లాడుతున్నాము. మన దగ్గర ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ ఇప్పుడు మిసైల్, నిన్న కూడా ఒక మిసైల్ డెవలప్ అయింది. అక్మా గురించి మాట్లాడుతున్నాం, ఎయిర్క్రాఫ్ట్ రఫాల్ the shell engines Hyderabad తయారు చేయబోతున్నాం షెల్ కంప్లీట్గా. దాన్ని చూస్తే ఏమవుతుందంటే ఓవరాల్ పిక్చర్ Trump కి ఒక లీడర్షిప్ పొజిషన్ డినై చేయడంలో మోదీ గారు లాంటి లీడర్స్ కూడా చాలా ఇంపార్టెంట్. ఏం చెప్పకుండా చేసే పని, పెద్ద స్టేట్మెంట్ ఏమి ఇవ్వలేదు Trump, అది Trump ఇదని చెప్పి ఎక్కడ తిట్టలేదు.
హ్మ్.
ఇదంతా వీళ్ళు చేస్తూనే ఉంటారు కదా, పుటిన్ కానీ జెలెన్స్కీ కానీ మిగతా వాళ్ళందరూ Trump ని తిడుతూనే ఉంటారు, ఈవెన్ ఇంక్లూడింగ్ ఇరాన్.
యాహ్!
కానీ భారతదేశం Trump క్రిటిసైజ్ చేయలేదు. అక్కడిక్కడ లీడర్లు చేస్తుంటారు, కానీ యాజ్ అన్ అఫీషియల్ పొజిషన్ మన ఏం చెప్పట్లేదు వాళ్ళు, you're keeping quiet అన్నమాట.
హ్మ్. ఇప్పుడు మీరు ఒక మాట అన్నారు. యురేనియంకి సంబంధించి ఆ బేస్ ఎక్కడుంది అనేది ఓన్లీ ఇరాన్ అండ్ ఇజ్రాయిల్‌కి తెలుసు అనుకున్నప్పుడు, ఇజ్రాయిల్ దగ్గర ఉన్నటువంటి ఇంటెలిజెన్స్ వ్యవస్థ అనేది the most powerful. అక్కడ స్పై ఏజెంట్లు ఇరాన్‌లో కూడా ఉన్నారు.
కరెక్ట్.
ఇంక్లూడింగ్ వాళ్ళ మిలిటరీలో కూడా వర్క్ చేస్తారు అనుకున్నప్పుడు, why they are waiting? మనకి వాళ్ళు కూడా ఒక సరైన సమయం వస్తుంది అనే దాంట్లోనే ఆ పాజ్ బటన్ని అలాగే ప్రెస్ చేసి ఉంచారా?
ఇరాన్కి ఏంటంటే భయం, ఇజ్రాయెల్ వాళ్ళకి అమెరికా మీద అంత భయం లేదు, కానీ ఇజ్రాయెల్ మీద, ఇజ్రాయెల్ ఏం చేస్తారో మన అందరికీ తెలుసు.
హ్మ్.
వాళ్ళు మొత్తం మిలిటరీ లీడర్షిప్ని ఒకటే స్ట్రోక్లో కొట్టేశారు.
యాహ్!
ఓకే, అండ్ నెక్స్ట్ ఇక్కడేమో I think operation red line ఏదో అది పేరు, దాని ఆపరేషన్ పేరు
యాహ్! రైజింగ్ హ్యామర్ ఒకటి పెట్టుకున్నారు.
రైజింగ్ హ్యామర్ యుఎస్ పెట్టేశారు, Red line.
Yeah! Red lion.
ఇదేం జరిగిందంటే మన ఇజ్రాయెల్ నుంచి వచ్చిన ఆపరేషన్లో స్పెసిఫిక్లీ లీడర్షిప్ని టార్గెట్ చేయడంలో గేమ్ ఆఫ్ థ్రోన్స్లో ఒక సీన్ ఉంది.
హ్మ్.
ఒక బ్రైడ్ వాళ్ళ ఫ్యామిలీ, బ్రైడ్ గ్రూప్ని మొత్తం ఆ ఫ్యామిలీని కొట్టేస్తారు, కంప్లీట్గా ఫినిష్ చేసేస్తారు.
లేపేసి. హ్మ్.
అదే స్ట్రాటజీ యూజ్ చేశారు దీంట్లో కూడా, ఆ పేరు కూడా అదే పెట్టారు.
హ్మ్.
సో బేసిక్లీ వాళ్ళని మీరు చెప్పినట్ల మొసాద్ వీళ్ళ లొకేషన్ కనుక్కున్నారు, వీళ్ళందరూ ఒక మీటింగ్లో కూర్చొని కొట్టేశారు. అదే టైంలో న్యూక్లియర్ సైంటిస్ట్ అందరూ ఒక ప్లేస్లో కూర్చున్నారు, వాళ్ళని కొట్టేశారు. ఈ మీటింగ్ ఎవరో ఇప్పుడు చెప్తున్నారు ఏంటంటే ఈ లీడర్షిప్ మీటింగ్ ఎవరు కాల్ చేశారో ఎవరికి తెలియదు.
హ్మ్.
బహుశా ఇజ్రాయలే కాల్ చేస్తుంటారు ఆ మీటింగ్, వీరెవరో ఫోన్ చేశారని చెప్పి. మన పేజర్ అటాక్ మన అందరికీ తెలుసు ఎట్లా చేశారు.
అవును. Yeah!
Same type of strategy. So ఇజ్రాయెల్కి uranium ఎక్కడ ఉందో ఎందుకు తెలుసు అంటే they been watching Iran continuously. America అట్లా కాదు, ఇప్పుడు బాంబు కొట్టేసారు అయిపోయింది అంతా వెళ్ళి రిలాక్స్ చేసుకుంటున్నారు. ఇజ్రాయెల్ అంటే వాళ్ళకి ఎగ్జిస్టెన్షియల్ థ్రెట్ ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఇజ్రాయెల్ లాంటి దేశం ఏమంటున్నారంటే, Khamenei ఏమంటున్నారు, Israel has no right to exist, Israel ఉండకూడదు. అట్లన్నప్పుడు మేము ఉండా ఉన్నామని చూపించాలి కదా వాళ్ళకి.
అవును.
So definite they will track ure వాళ్ళకి తెలుసు యురేనియం ఎక్కడ ఉందని.
వాళ్ళ పవర్ ఏంటి అనేది.
యురేనియం అనేది నేను చెప్పినట్లు మనం ఏదో బ్యాగ్లు వేసుకొని తీసుకెళ్ళలేము, మనం దాన్ని లారీలు వేసుకొని తీసుకెళ్ళలేము.
హ్మ్.
నేను కొంత చాలామంది మన పబ్లికేషన్స్ ఇండియాలో వాళ్ళు వాళ్ళు రాసిన చూసి నేను నవ్వాను అనమాట, లారీలో తీసుకెళ్లారు అని చెప్పి.
యాహ్!
మూడు నాలుగు వందల లారీలు వచ్చిన దాంట్లో యురేనియం యురేనియం రెండు వందల ముప్పై కిలోలు అంటే ఒక పెద్ద క్వాంటిటీ ఏం కాదు, నలభై లారీ లారీలు అక్కర్లేదు దానికి.
హ్మ్.
సో జస్ట్ రిలాక్స్.
కాకపోతే ఉన్నటువంటి కంటైనర్‌లు దాని mechanism maintenance అనేది.
అది highly radioactive highly radioactive.
yeah!
So దాన్ని ట్రాన్స్పోర్ట్ చేయడంలోనే పెద్ద కేర్ఫుల్ ఉండాలి. అది ఇట్లాంటి పరిస్థితుల్లో ట్రాన్స్ఫర్ చేసినప్పుడు బ్యాడ్ లక్ ఎక్కడైనా ఇజ్రాయెల్ వచ్చి కొట్టారనుకోండి రోడ్డు మీదే, ఆ చుట్టుపక్కల ఉన్న ఐదు వందలు ఆరు వందలు వెయ్యి కిలోమీటర్లు ఎవరు ఉండలేరు మళ్ళీ.
యాహ్! మొత్తం అంతా. హ్మ్.
So nobody will take that risk. So ఏదో చేస్తుంటారు, అది మనకు తెలియదు.
హ్మ్.
ఇరాన్తోని నెగోషియేట్ చేసి బాబు చేయకు అని చెప్తే వాళ్ళు వినరు. ఐఏఈని తీసుకొస్తే అది కూడా వాళ్ళు వినరు ఇప్పుడు. ఎందుకంటే దీనికన్నా ముందు అట్లీస్ట్ ఐఏఈ మాట వినరు వాళ్ళు. కెమెరా పెట్టారు వాళ్ళు, లిజనింగ్ సౌండ్స్ పెట్టారు, అన్నీ చేశారు వాళ్ళు. ఇప్పుడు అది కూడా చేయలేకపోతారు.
హ్మ్.
ఎవరెవరి మీద నమ్మకం లేదు ఎవరికి ఇప్పుడు, అది ప్రాబ్లం.
హ్మ్. సో, ఇజ్రాయెల్ స్టాండ్ ఎలా ఉంటుంది అనేది ఎంతకాలం వేచి చూస్తుంది? ఇప్పుడు ఈ అమెరికా వాళ్ళు ఇచ్చినటువంటి ఒక మాటకి ఒక గౌరవం ఇచ్చేసి ఆగారా? లే
కరెక్ట్. ఎందుకంటే వాళ్ళకి నేను చెప్పినట్టు ఇంకా ముందు చెప్పాను మీకు, రీకూప్ చేసుకుంటున్నారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర కూడా ఆయుధాలు అయిపోయినాయి. డైలీ డేవిడ్ స్లింగ్ కానివ్వండి, ఐరన్ డోమ్ యూజ్ చేస్తున్నాడు, మిసైల్స్ ఒక రోజు అయిపోతుంది.
అవును.
ఇరాన్ది కూడా అయిపోయినాయి మిసైల్స్, కానీ కౌంటర్ చేయడానికి మిసైల్స్ కావాలి కదా, ఐరన్ డోమ్ లాంటి మిగతాది. అది కూడా రెండు వందల ఎయిర్ఫోర్స్ జెట్లు పంపిస్తే ఒక దాంట్లో నాలుగు మిసైల్స్ ఉంటాయి మీకు, ఒక్కసారి ఎనిమిది వందలు పోయిందా లేకుంటే వెయ్యి పోయిందా.
ఒకేసారి అన్నీ అయిపోయి. హ్మ్.
So you need to recoup, manufacturing చేయాలి, యూఎస్ నుంచి తెప్పించుకోవాలి, ఇండియా నుంచి తెప్పించుకోవాలి. ఇండియా కూడా మ్యానుఫ్యాక్చరింగ్ బయట చెప్పరు వాళ్ళు ఇండియా. సో ఇట్లాంటి పరిస్థితుల్లో ఒక బ్రేక్ తీసుకుంటే ఇద్దరికి అడ్వాంటేజ్.
హ్మ్.
ఇరాన్కి ఏంటంటే ఏం డ్యామేజ్ జరిగింది చెక్ చేసి మనం నెక్స్ట్ ఇప్పుడు మళ్ళీ రీప్రాసెసింగ్ స్టార్ట్ చేయాలన్నా వద్దు, మనకి ఇప్పుడు చేస్తే మళ్ళీ వాళ్ళు వచ్చి ఇంకోసారి కొడతారు, we will relax we will relax మా దగ్గర ఉన్న యూరియానే మనం ఏం చేసాం చెప్పక్కర్లేదు, మళ్ళీ ఎక్కడైనా ప్రాసెస్ చేయాలంటే చేసుకోవచ్చు.
హ్మ్.
ఏమనంటే మేము పీస్ఫుల్ పర్పస్ చేసుకుంటాం అంటారు.
యాహ్!
సో కానీ ఇజ్రాయెల్ ఏం చేస్తారంటే they are waiting for next attack from Hezbollah or Hamas. ఒక పెద్ద అటాక్ జరిగిందనుకోండి, ఆ ఎక్స్క్యూజ్ తీసుకొని వాళ్ళు ఇరాన్ కొడతారు. కానీ Trump ఉన్నదాకా, ఇప్పుడు Trump అట్లీస్ట్ నెక్స్ట్ ఆరు నెలల దాకా పక్కా ఉంటారు కదా, ఎట్లయినా నాలుగు సంవత్సరాలు ఉంది ఇంకా ఆయనకి. కానీ Trump ఇజ్రాయెల్ మీద ఉన్న పట్టు ఎంత ఉందని తెలిసిపోతుంది దీంతో. చాలా మటుకు కొంచెం వీకెన్ అయింది అది.
ఓకే.
ఇజ్రాయెల్ అనౌన్స్ చేసిన తర్వాత కూడా వాళ్ళు రెండు వందల ఎకరాలు మళ్ళీ పంపించారు ఇరాన్కి బాంబ్ చేయడానికి. Trump కి ఆల్మోస్ట్ పిచ్చి పట్టేస్తుంది. Use the very bad language, F language use చేశారు ఆయన. They don't know what the <laughs> they are doing అని చెప్పేశారు ఆయన.
Yeah.
సో ఆ పరిస్థితికి వచ్చేస్తుంది అంటే నా మాట వినట్లేదు వీరెవరు, ఏంటిది అని. సో ఇజ్రాయెల్ కూడా they are waiting. రేపు ఇరాన్ ఏం అనౌన్స్ చేస్తారంటే మా యురేనియం ప్రొడక్షన్ మళ్ళీ మొదలు పెడతామంటే అప్పుడు అమెరికా ప్యానిక్ అవుతుంది. మళ్ళీ ఇరాన్ దగ్గర వెళ్ళి, సారీ ఇజ్రాయెల్ దగ్గర వెళ్ళి ఏం చెప్తారంటే మీరు కొట్టండి, మీరు ఏం కావాలంటే చేసుకోండి, ఎందుకంటే సీజ్ ఫైర్ వైలేట్ అయిందని చెప్పేసి. దానికి వెయిట్ చేస్తే ఒక మిసైల్ ఎక్కడ పోయింది అనుకోండి, ఒక మిసైల్ ఇక్కడ వస్తే సీజ్ ఫైర్ is out, మళ్ళీ యుద్ధం మొదలు కాదు. కానీ దానికి కొంచెం రీకూప్ చేసుకొని వీళ్ళ ఎయిర్లా ఎయిర్ ఫోర్స్ పైలట్స్ కానివ్వండి, మిగతా అందరికీ రెస్ట్ ఇచ్చి రెండు మూడు వారాలు రెస్ట్ తీసుకొని మళ్ళీ వచ్చి కొట్ మళ్ళీ వచ్చి కొట్టడం ఉంటుంది.
మళ్ళీ రీగెయిన్ అవుతూ
ఎందుకంటే హిస్టరీ నుంచి నైన్టీన్ ఫార్టీ ఎయిట్ నుంచి ఈ యుద్ధం నడుస్తుంది. అప్పుడు ఈజిప్ట్, జార్డన్, లెబనన్ అందరు కలిసి అటాక్ చేశారు, ఇజ్రాయెల్ మీద దాడి చేశారు. ఇప్పుడు ఇరాన్ దాడి చేశారు, ఇరాన్ ప్రాక్సీస్ దాడి చేస్తున్నారు. సో నెక్స్ట్ సిచ్యువేషన్కి రావడానికి Israel is waiting for one mistake, one small mistake from Iran. అది చెప్పంగానే వాళ్ళు చెప్పేస్తారు Trump కి, చూడండి వాళ్ళు యురేనియం ఇక్కడ పెట్టుకున్నారు, వాళ్ళు ప్రాసెస్ చేస్తున్నారు, మీరేం చెప్తారంటే వెళ్ళి కొట్టేశారు బాబు నాకు తెలియదు అని చెప్పేస్తారు. Because president Trump కి ఏంటంటే ఆయన ఒక పీస్ మేకర్గా చూపిస్తున్నారు ఆయన్ని, కానీ ఆయనే బీ టూ పంపించింది కదా బాంబు చేయడానికి.
అవును.
బాంబులు వేసిన తర్వాత ఈ హిందీలు అంటారు బిల్లి సౌ చూవే కాకే హజ్కోగయి అని. పిల్లి ఒక వంద ఎలుకలు తినేసి మళ్ళీ హజ్కి వెళ్ళిందంట, అట్లా ఆ పరిస్థితి ఇది.
అవును.
సో డెఫినెట్గా ఒక ఒక Trump చేసిన తప్పులు ఉన్నాయి, చాలా ఉన్నాయి మిస్టేక్స్, స్ట్రాటజిక్ మిస్టేక్స్ చాలా ఉన్నాయి. బీ టూ యూజ్ చేయాలన్నా వద్దా, మీరు మీకు మొత్తం డెస్ట్రాయ్ చేయకపోతే మీ మీరు ఎందుకు సెకండ్ ట్రిప్ ఎందుకు వెళ్ళలేదు ఇంకోసారి, ఇద్దరు ఇన్ని బీ టూ బాంబర్స్ ఉంది కదా, సెకండ్ వేవ్ ఎందుకు కొట్టలేదు? సెకండ్ వేవ్ కొడితే మళ్ళీ మొత్తం అది డెస్ట్రాయ్ అయిపోయి ఉంటుందా? లేకుంటే ఇజ్రాయెల్ దగ్గర ఉన్న ఆయుధాలు వాళ్ళు ఎందుకు వాడట్లేదు? వాళ్ళ దగ్గర ఉన్న ఆయుధాలు కూడా వాడచ్చు, కానీ వాళ్ళు ఆపేసుకున్నారు, మేబీ నెక్స్ట్ రౌండ్లో కొడదామని చెప్పేసి బహుశా జరగచ్చు కూడా.
ఇప్పుడు ఫస్ట్ Trump మళ్ళీ సెకండ్ టర్మ్లోకి రాగానే చేసిన పని Iran sorry Russia and Ukraine మధ్య దాంట్లో ఒక డిస్కషన్ అనేది తీసుకొచ్చారు. ఇద్దరూ పట్టించుకోలేదు, వినలేదు. ఈవెన్ వైట్ హౌస్కి జెలెన్స్కీని పిలిచారు, కేర్ not అన్నట్టుగా ఆయన ఉన్నాడు. ఆ తర్వాత మన పాకిస్తాన్ ఆపరేషన్ సింధూరు ఇది దీని గురించి మాట్లాడారు. ఆ తర్వాత ఇరాన్ ఇజ్రాయెల్ అయింది. సో ఇక్కడ కూడా ఒక పాజ్ బటన్ లాంటిది ప్రెస్ చేసి ఉంచారు. ఆ తర్వాత ఇంకోటి ఏదో అవబోతుందా మళ్ళీ? Are they waiting for that? అలా అనిపిస్తోంది కదా.
అమెరికా వెయిట్ చేస్తున్నారండి, కానీ అమెరికాకి ఇంకా యుద్ధాలంటే ఇంకా కొత్త ఏదైనా యుద్ధం తయారు చేయాల్సి వస్తుంది.
అది ఎక్కడ లేదు ఇప్పుడు. ఎందుకంటే ఆఫ్రికాలో ఎక్కడో నడుస్తుంది, రువాండా గివాండా అంతా నడుస్తుంది, కానీ పెద్ద వార్ ఎక్కడ లేదు. రిజీమ్ చేంజ్లు ఉన్నాయి కొన్ని, మయన్మార్లో చేపిస్తున్నారు, అది జరగబోతుంది నెక్స్ట్ సిక్స్ మంత్స్లో. మయన్మార్లో మోస్ట్లీ మిలిటరీ వాళ్ళ ఒక కూ నడుస్తుంది, మిలిటరీ మిలిటరీలోనే కొట్టుకుంటారు కొంచెం. ఆఫ్ఘనిస్తాన్ కొంచెం ట్రై చేస్తున్నా కానీ అక్కడ ఏం జరగట్లేదు వాళ్ళతోని, అమెరికాతోని. ఇరాక్లో కూడా ఏం లేదు, లిబియాలో లేదు, ఇది చెప్పినట్లు ఎక్కడ లేదు. సో అక్కడ మిగిలింది ఒక్కటే ఏంటంటే ఇరాన్ ఒకటి ఆ ఏరియాలో, ఇంకోటి లెబనన్. లెబనన్లో అయితే ఇప్పుడు పీస్ఫుల్గానే ఉన్నారు వాళ్ళ, ప్రాబ్లం లేదు వాళ్ళతో. లోకంలో మొత్తం మీరు కంప్లీట్గా చూస్తే పొలిటికల్గా అన్స్టేబుల్గా ఉన్న రీజన్ మిడిల్ ఈస్ట్ ఒకటే.
యాహ్!
కానీ ఇప్పుడు అది కూడా ఈ ఈ సీజ్ ఫైర్తో అది కూడా కూల్ అయిపోయింది.
హ్మ్.
Trump కి ఇంకా కొత్తది ఏమైనా తయారు చేయాలంటే ఏదో కొత్త డ్రామా చేయాల్సి వస్తుంది. నేనైతే I cannot guess ఏం చేయబోతున్నారని, కానీ ఏదైనా గేమ్ ఉంటుంది Trump కి. అది చేయలేకుండా ఆయన చేయకుండా ఆయన నెక్స్ట్ ఆయనకి నెక్స్ట్ ఎలక్షన్ లేదనుకోండి, అది డిఫరెంట్ థింగ్. కానీ డెమోక్రాట్ పార్టీకి ఒక పెద్ద ఛాలెంజ్ ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు Trump ని కిందకి దింపాలంటే, అట్లీస్ట్ రిపబ్లికన్స్ కిందకి దింపాలంటే Trump ని కొంచెం కంప్లీట్గా ఒక ఫెయిలియర్గా చూపించాల్సి వస్తుంది. అది జరుగుతుందా లేదా అని మనం చూడాల్సిందే.
హ్మ్.
ఈ వార్తోని ఈ యుద్ధంతో తెలిసిపోయింది ఒకటి ఏంటంటే, అక్కడ ఒక టర్మ్ వచ్చింది, టాకో టాకో అంటారు యూఎస్లో, Trump ఆల్వేస్ చికెన్స్ అవుట్.
ఆ! అవును.
అంటే ఏదైనా ప్రాబ్లం వస్తే Trump విత్డ్రా చేసుకుంటారని అది.
హ్మ్.
కానీ ఈసారి ఎందుకు జరిగింది ఎక్స్ప్లెనేషన్ అడగాల్సింది యుఎస్ కాంగ్రెస్లో. ఆల్రెడీ అడుగుతున్నారు డెమోక్రాట్స్ వాళ్ళు, ఎందుకు జరిగింది, ఎందుకు బీటూలు పంపించారు, ఎందుకు ఇమీడియట్గా సీజ్ ఫైర్ అనౌన్స్ చేశారు, ఎందుకు ఇజ్రాయెల్ ఇరాన్ దగ్గర చెక్ చేయకుండా సీజ్ ఫైర్ అనౌన్స్ చేశారు. మన దగ్గర కూడా అంతే చెప్పారు కదా, భారత్ పాకిస్తాన్ చేసుకుంటా అని చెప్పారు.
హ్మ్.
మనమే మనకే తెలియదు ఏం నడుస్తుంది అనేది. సో Trump కి ఏంటంటే ఇన్ the news ఉండాలి ఆయన. కానీ ఆయన అక్కడున్న లీగల్ ప్రాబ్లమ్స్ చాలా ఉన్నాయి, అక్కడ కోర్టుల కేసులు మస్తు నడుస్తున్నాయి, కాలేజెస్ కానివ్వండి, సిటిజన్షిప్ గురించి కానివ్వండి, ఐస్ గురించి కానివ్వండి, చాలా నడుస్తున్నాయి అక్కడ ప్రాబ్లమ్స్. అది ముందు సార్ట్అవుట్ చేసుకున్న తర్వాత లోకంలో ఉన్న మిగతా ప్రాబ్లమ్ తర్వాత సార్ట్అవుట్ చేసుకోవచ్చు.
హ్మ్. ఆల్రెడీ మిడిల్ ఈస్ట్‌ని ఒక అత్యంత ప్రమాదకరమైనటువంటి ప్రాంతంగా Trump ముందు నుంచి చెప్తూ వస్తున్నారు. అక్కడ ఉన్న వాళ్ళని ఎవాక్యుయేట్ చేస్తాము, ఇలాంటివన్నీ కూడా చెప్తూ వస్తున్నప్పుడు, సో ఇప్పుడు మిడిల్ ఈస్ట్ మీద ఫోకస్ పెట్టుకుంటారా? లేకుంటే ప్రపంచవ్యాప్తంగానా, అమెరికానా?
మిడిల్ ఈస్ట్ ఇప్పుడు లేదు, అక్కర్లేదు. మిడిల్ ఈస్ట్ is quiet ఇప్పుడు. ఇరాన్ ప్రాబ్లం ఒకటే ఉండే, అది సార్ట్అవుట్ అయిపోయింది. హూతీలు మాట్లాడట్లేదు, హమాస్ ఎక్కువ గొడవ లేదు, హమాస్ ఇజ్రాయెల్ చూసుకుంటున్నారు.
హ్మ్.
ఇటువైపు ఏమో లెబనాన్ అబ్సల్యూట్లీ క్వైట్ అయిపోయారు, అంటే హెజ్బుల్లా క్వైట్ అయిపోయారు. ఎవరు అక్కడ ప్రాబ్లం ఏం లేదు మిడిల్ ఈస్ట్లో. ఇప్పుడు ప్రాబ్లం రాబోతుందంటే ఎకనామిక్ ఫ్రంట్లో రాబోతుంది Trump కి, ఇది కాదు, not on the war front, economic ఫ్రంట్లో.
yeah! ఇంటర్నల్‌గా.
Russia Ukraine ఎప్పుడు ఆపుతారని అది మనం చెప్పలేము, ఎప్పుడు ఆపుతారని. అది వాళ్ళు మొత్తం ఇద్దరు టైర్డ్ అయిపోయినప్పుడు ఆపేస్తారు. ఇప్పటికైతే ఇద్దరు కొట్టుకుంటున్నారు, వీళ్ళు ఆయుధాలు ఇస్తున్నారు మన నేటో, అది జెలెన్స్కీ వాడుకుంటున్నారు. ఇటే ఇటువైపు ఏమో రష్యా ఇంకా ప్రొడక్షన్ ఎక్కువ చేస్తున్నారు, వాళ్ళు ఇంకా దాడి చేస్తున్నారు.
ఇప్పుడు ఎక్కడ ఆగుతుందో, ఇది ఫుట్బాల్ గేమ్ దాకా టైం అవుట్ ఉంటుందో లేదో మనకు తెలియదు దీనికి.
హ్మ్.
సో డెఫినెట్గా Trump next time Russia Ukraine ఉంటుంది, కానీ అంత ఈజీ కాదు అది. సార్ట్అవుట్ చేయాలంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి దాంట్లో. మెయిన్లీ ఏంటంటే జెలెన్స్కీ ఈ వార్ నుంచి విత్డ్రా చేసుకుంటే, సీజ్ ఫైర్ పెట్టుకుంటే జెలెన్స్కీ పొజిషన్ వీక్ అయిపోతుంది యుక్రెయిన్లో. పుటిన్కి ఏ ప్రాబ్లం లేదు, పుటిన్ ఆటోక్రాటిక్ రూలర్, ఆయన ఉంటాడు ఇంకా పది సంవత్సరాలు కంటూ ఉంటాడు ఇంకా.
యాహ్!
కానీ జెలెన్స్కీ చెప్పలేము, అది పెద్ద ప్రాబ్లం అనమాట. సో Trump సపోర్ట్ చేస్తాడా లేదా అని చూస్తే ఎస్ సపోర్ట్ చేస్తారు, ఎందుకంటే ఒక మినరల్స్ డీల్ చేసుకున్నారు, ఆ మినరల్స్ కావాలి అక్కడి నుంచి, రేర్ ఎర్త్స్ కావాలి, దానికి జెలెన్స్కీని వాడుకుంటారు.
హ్మ్.
అయిపోయిన తర్వాత జెలెన్స్కీతో ఏం చేస్తారో మనం ఏం చెప్పలేము.
యాహ్! సో, ఇప్పుడు అల్టిమేట్‌గా మనం ఏ ఒక్క నోబెల్ ప్రైజ్ గురించి ఇంతలా చూడలేదు. ఇంతలా కూడా మాట్లాడుకోలేదు. నోబెల్ పీస్ ప్రైజ్ అనగానే Donald Trump చూస్తున్నారు అనేది ఒక రికమెండేషన్ లెటర్స్ ఇవన్నీ వెళ్ళిన తర్వాత what happens? మొత్తం అల్టిమేట్‌గా ఫైనల్‌గా ఎవరి పేరు వస్తుందనుకుంటున్నారు?
స్వీడిష్ అంత ఈజీగా తీసుకోరండి దీన్ని, అంత వాళ్ళు ఎవరు రికమెండేషన్ పట్టించుకోరు. ఆయన నేను రాసిస్తాను మీకు, it be very surprising decision. ట్రంప్కే తర్వాత అంటే నేను ఎప్పుడు అడగలేదు, ఎవరన్నారు నేను అడిగానని చెప్పి నోబెల్ ప్రైజ్ నేను అప్పుడు అడగలేదు కదా, ఎవరు చెప్పారు నాకు ఇస్తారని చెప్పలేదు కదా అంటారు.
హ్మ్.
తర్వాత ఇంగ్లీష్లో సార్ గ్రేప్స్ అంటారు, దొరకకపోతే తర్వాత దాన్నే తిడతాం అనమాట, అయ్యే ఎవరు కావాలి అదంతా అంటారు.
హ్మ్. ఆహ్, పుల్లన అంటాం మనం.
అది ఆ పరిస్థితికి Trump వచ్చేస్తారు. రియాలిటీ చెక్ అనేది ఒక ఆరు నెలలు వచ్చేస్తుంది ట్రంప్కి డెఫినెట్గా.
సో, అప్పటి